నమస్తే, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. దయచేసి వీడియో మొత్తం పూర్తిగా చూడండి, మధ్యలో అయితే స్కిప్ చేయకండి. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం 12 ఎకరాల జామ తోట. ఈ 12 ఎకరాల జామ తోటకు వచ్చేసరికి తార్ రోడ్లో నుంచి కేవలం 150 అడుగుల డిస్టెన్స్లో 20 అడుగుల గ్రావెల్ రోడ్డుకి, ఇదేనండి గ్రావెల్ రోడ్డు, ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఇక ఇందులో 10 ఎకరాల జామ తోట, 2 ఎకరాల ఖాళీ ల్యాండ్ ఈ భూమికి ఉన్నాయండి. జామ తోట వయసు వచ్చేసరికి 5 సంవత్సరాలుగా ఉంటుంది. ఇక ఇందులో 3 బోర్లు, ఒక వాటర్ సంపు, ఒక ట్రాన్స్ఫార్మరు, పొలం చుట్టూరా ఫెన్సింగ్ అయితే ఉందండి. సాయిల్ చూస్తున్నారు కదా, నేల అయితే మంచి ఎర్ర నేల, స్క్వేర్ బిట్గా ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. అంతేకాకుండా విలేజ్కి ఆనుకొని ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉంది. ఇక జామ తోటకి ప్రతి మొక్కకు కూడా డ్రిప్ సౌకర్యం అయితే ఇచ్చున్నారు. అలాగే అండర్ గ్రౌండ్ పైప్ లైన్ కూడా ఈ భూమికి ఉందండి. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఇది వింజమూరు ఆత్మకూరు రోడ్లో నుంచి 150 అడుగుల దూరంలో 20 ఫీట్ గ్రావెల్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే ఉందండి. ఇక వింజమూరు నుంచి కేవలం 7 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. ఇక ధర విషయానికి వచ్చినట్లయితే ఒక ఎకరం ధర 13 లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఈ ల్యాండ్ వచ్చేసరికి వింజమూరు మండలం, నెల్లూరు జిల్లాలో, ఏపీలో ఈ ల్యాండ్ అయితే ఉందండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. Thank you.